రాజులు రాజ్యముల్ గల్గవే గర్వోన్నతిం బొందిరే వారేరి సిరిమూటగట్టుకొని పోవం జాలిరే భూమిపై పేరైనం గలదే. శిబి ప్రముఖులు ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కులు వారలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవా, ఇక్కాలమున్ భార్గవా. కారే రాజులు రాజ్యముల్ గల్గవే గర్వోన్నతిం బొందిరే వారేరి సిరిమూటగట్టుకొని పోవం జాలిరే భూమిపై పేరైనం గలదే. శిబి ప్రముఖులు ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కులు వారలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవా. ఎంతోమంది రాజులు రాజ్యాలను పరిపాలించారు, గర్వాన్ని పొందారు. ఎంతో గర్వాన్ని పొంది వారు మొత్తము సిరిని మూటగట్టుకొని పోయారా? కనీసం వాళ్ళ పేరు భూమిపై కూడా లేదు కదా. శిబి ప్రముఖులు లాంటి వారు, వారు యశస్సు కోసం పాటుపడిన వాళ్ళు, వాళ్ళది ఇప్పటికీ కూడా పేరు చిరస్మరణీయంగా ఉంది కదా అని కారే రాజులు రాజ్యముల్ గల్గవే గర్వోన్నతిం బొందిరే వారేరి వారేరి భూమిపై పేరైనం గలదే. శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కులు వారలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవా. ఓ భార్గవ, ఈ కాలంలో కూడా శిబి ప్రముఖుల లాంటి త్యాగమూర్తులను ఇప్పటికి కూడా మర్చిపోలేదు లోకం. అంటే శాశ్వతమైనది ఏదయ్యా అంటే నువ్వు చేసిన త్యాగం, నువ్వు చేసిన సేవ నిరంతరంగా ఇక్కడ భూమిపైన నిలిచిపోతుంది. కానీ నువ్వు ఎన్ని సిరులు సంపాదించినా నీ వెంట రానే రావు. నీ వెంట వచ్చేది ఒక త్యాగం మాత్రమే, నీ వెంట వచ్చేది నీ కీర్తి మాత్రమే అని చెప్తూ ఉంది ఈ పద్యం. అంటే ఎంతోమంది రాజులు కాలేదు ఈ భూలోకం పైన, ఎంతోమంది రాజులు రాజ్యరికాన్ని పరిపాలించారు.